నమస్తే సార్ మీడియా మిత్రులందరికీ నమస్కారము రాత్రి కదిరి పట్టణంలో మా రాజింద్రు పైన నారాయణ స్వామి అనే వ్యక్తి దాడి దాడి చేయడం అనేది జరిగింది ఒకవేళ ఆ పాప చనిపోయింటే మేము ఎవరు అడగాల తల్లిదండ్రులకు మేము ఎంతో దూరమై బతుకుతున్నాం సమాజానికి దూరమై బతుకున్నాం ఏదో మా బతుకుల కోసం మేము భిక్షాటం చేసుకొని బతుకుతున్నాము ఇట్లా ఒకరు ఒక రాంజని చూసుకొని పది మంది పోగు చేసి ఎంతవరకు కొట్టడమో ఎంతవరకు న్యాయమోది మాకైతే అర్థం కావట్లేదు మాకు మాకేం తల్లిదండ్రులు లేరు మనకి మాకు వెనక సపోర్ట్ ఎవరు లేరు మమ్మల్ని చూసుకునేదానికి మమ్మల్ని కులాలు పేర్లతో చెప్పి మేము ఫలానుకూలము ఫలానుకూలము మీది ఏమవుతుంది మిమ్మల్ని కొడితే ఎవరు అని చెప్పి మాట్లాడుతున్నారు మమ్మల్ని ఇది ఎంతవరకు న్యాయం సార్ ఒకవేళ చనిపోయింటే మా రాంజని మేము ఎవరు అడగాలి మా ట్రాన్సి చనిపోయితే మేము ఎవరిని అడగాలి అంటే వాళ్ళ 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 ఉన్నటువంటి ఆలోచన ఏంది అంటే మమ్మల్ని సారికి కొద్దిగా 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 అని చెప్పి మమ్మల్ని హేళంగా మాట్లాడము ఆ విధంగా ఎందుకు మాట్లాడితే మమ్మల్ని కొట్టడానికి మిమ్మల్ని చంపితే మీకు ఎవరు వస్తారని చెప్పారు ఆ విధంగా తలకాయ పగలు కొట్టి ఆ విధంగా రక్తగాయాలు చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి ఎవరికి చెప్పుకోవాలి సార్ మాకు మా పరిస్థితి అర్థం చేసుకోండి మా బతుకులు మేము బతుకుతాం ఎవరిని కూడా మేము సమాజంలో ఇబ్బంది పెట్టడం లేదు మా బతుకులు మేము బతుకుతున్నాము ఏ విధంగా ఆ విధంగా మేము కోరుకునేది ఏంటంటే తక్షణమే తనకి శిక్షించాలి ఎందుకంటే తనకేసే శిక్ష ప్రకారము ఇంకొక ఇంకొకరు కూడా సమాజంలో మా పైకి రావాలంటే భయపడాలా అందుకే మాకు రాత్రి మేము కంప్లైంట్ ఇచ్చినాము ఇంతవరకు అతనిపైన ఎటువంటి చర్యలు అయితే లేవు మాకు అదే బాధ అనిపిస్తుంది మాకైతే న్యాయం చేయండి సార్ ఒకవేళ న్యాయం జరగలేదా మేము అటా ఏటీ ఏపీ తెలంగాణ మొత్తం రాంజన్స్ అంతా కూడా ఏకమవుతాం మేము ఎందుకంటే మాకు వెనక సపోర్ట్ ఎవరు లేరు మేము ఏదైనా కూడా సార్ని నమ్మ డిపార్ట్మెంట్నే నమ్ముకుంటాం మాకు తగిన న్యాయం అయితే చేయాలా అది చేసే న్యాయం ఎలా ఉండాలంటే ఇంకొకటి మా పైకి వస్తే భయంగా భయంతో ఉండాలా ఎందుకంటే మాకు వెనక అక్క చెల్లి అన్న తమ్ముడు ఎవరు లేరు సార్ ఒకవేళ చెప్పుకొని చేయడానికి అని ఈరోజు ఈ విషయాన్ని వదిలేసినాం అనుకో ఇంకొకడి అలుసవుతుంది అది రేపు వాళ్ళు మిగింది పోయి కొడతాం చేస్తామని చెప్తారు అలాంటప్పుడు మేము ఎవరిని కన్సల్ట్ అవ్వాలా కాబట్టి మీరు మేము మీరు తగిన న్యాయం మాకు చేయాలి సార్ ఖచ్చితంగా ఇతనికి వేసే శిక్ష ఇంకొకరు భయపడాలి మా జోలికి రావాలంటే మేమైతే ఎవరిని పెట్టలేదు మా బతుకులు మేము బతుకుతున్నాం పోయే దారిలో మనిషిని ఆపేసి ఆ వాళ్ళు నారాయణ స్వామి వాళ్ళ అనుచరులు వాళ్ళంతా పది మంది పోగు చేసి ఒక మనిషిని కొట్టడం ఏంది సార్ ఒకవేళ మేము వాళ్ళు కొట్టుంటే వాళ్ళ వాళ్ళకి గాయాలు ఉంటాయి కదా మాకు కాదు ఇప్పుడు మాకు గాయాలు ఉన్నాయి ఒకవేళ చనిపోయిన మేము ఎవరిని అడగాలి చనిపోయిన మేము ఎవరిని అడగాలి సార్ కాదు మాది అదే బాధ అంటే మాకు సమాజానికి ఎట్లా వీళ్ళకు కూడా అలుసు అయిపోయినామా మేమేమన్నా వీళ్ళు కొట్టే తిరితే ఎవరు అడిగే వాళ్ళు లేరని మాకైతే తక్షణమే న్యాయం చేయాలో అతన్ని అరెస్ట్ చేయాలి సార్ అడిమ్ మట్టారు కూడా కేసు బుక్ చేయాలి అతని పైన ఎందుకంటే మాకు మా గాయాలు చూడండి ఒకసారి మాకు వాళ్ళతో నుంచి అని ఉంది బెదిరిస్తున్నారు కులాల పేరు చెప్పి మీరు ఈ ఊళ్ళో మేము కూడా ఈ ఊళ్ళో పిట్టి పెరిగిన వాళ్ళమే కదా మేము కూడా బతికే హక్కు లేదా మాకు